డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని లక్షెట్టిపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వివేక్లు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశ ప్రజల కోసం రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట అంబేద్కర్ సంఘం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. అనద్దు అనద్దు అట్లా అనకు మళ్ళా.
ప్రపంచంలోనే ఒక పెద్ద మేధావి. వారు కొలంబై కొలంబియా యూనివర్సిటీలో చదువుకొని, లండన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో చదువుకొని ఒక సుమారు ఇరవై మూడు డిగ్రీలు సాధించుకున్నారు. వారు బీదతనంతో ఉన్నప్పటికీ నేను కష్టపడి చదువుకోవాలి, క్లాస్లో ఫస్ట్ రావాలని చెప్పి ఎప్పుడు కూడా వారు ముంబైలో ఎల్ఫిన్స్టైన్ హోటల్లో కూడా కాలేజ్లో కూడా మొదటి స్థానంలో రావడం జరిగింది. అంటే వారు అన్ని రంగాలలో చదువులు చదివి వారు కష్టపడి లా మినిస్టర్ ఆఫ్ ఇండియా అయ్యారు. వారు పార్లమెంట్లో ఎలక్షన్లో ఓడిపోయినప్పటికీ కూడా ప్రభుత్వము వారి ఏదైతే విద్య నేర్చుకున్నారో వారి కేపబిలిటీ చూసి వీరే ఒకరు మన రాజ్యాంగంని రాయొచ్చు అని చెప్పి వారిని chairman of the constitution committee చేయడం జరిగింది. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆ కాన్స్టిట్యూషన్ని చిన్న చిన్న మార్పులు ఈ జనరేషన్ చేంజ్ వలన చిన్న చిన్న మార్పులే చేశారు, కానీ ఆ మెయిన్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ని మార్పు చేయలేదు. అందుగురించి ప్రపంచంలోనే టాప్ ఫైవ్ కాన్స్టిట్యూషన్ అంటే మన భారత రాజ్యాంగం ఉన్నదని చెప్పి ప్రపంచంలో అందరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తు చేసుకుంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ దళితులకు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్లకు, దాంతోపాటు కార్మికులకు చట్టం ద్వారా వారికి హక్కులు కల్పించారు. మహిళలకు కూడా ఆ రోజులలో డెబ్బై ఐదు సంవత్సరాల క్రితము యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో బిల్లు పాస్ కానప్పుడు కానియప్పుడు ఆయన రాజీనామా చేశారు. అంటే వారికి ఒక విలువ ఉండే, మహిళలను గౌరవించాలి, వారికి కూడా వారికి ఒక సత్తా కల్పించాలని చెప్పి వారు చాలాసార్లు కొట్లాడడం జరిగింది. ఈ రోజున వారిని గుర్తించుకొని మనము రాజకీయాలలో కూడా విలువలు, పట్టింపులు, వారు ఏదైతే ఆలోచించ